అందరికీ నమస్కారం. ఆగస్టు పదహారవ తారీఖు శ్రావణ శుక్రవారం. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే ఈ రంగు చీరని కట్టుకొని అమ్మవారి పూజలు చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలకు ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధన ధాన్యాలకు అసలు లోటు అనేది ఉండనే ఉండదు. వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండుగలకు పూజలకు ప్రత్యేకమైన మాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిదే. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకి, సోమవారాలకి, అలానే శుక్రవారాలకి ప్రత్యేక స్థానాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో పదహారవ తారీఖు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటాము. అయితే ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతం రోజున ఈ రంగు చీరను కట్టుకుని అమ్మవారి పూజలు చేస్తే అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు, అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవడం, శుభకార్యాలకి మనం శుచిగా శుభ్రతగా ఉండడం ఖచ్చితంగా అది ముఖ్యమైనటువంటి నియమమని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలానే దైవాంకమైనటువంటి రంగు దుస్తులను వేసుకొని పూజ చేయడం అలవాటు. మనం వేసుకునే రంగు దుస్తుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకం పైన, జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. అవి శుభప్రదమైన రంగు దుస్తులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణం మన చుట్టూ ఉంచుతుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, దైవానుగ్రహం కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగుల దుస్తులు వేసుకుంటే అవి మన జీవితం పైన నెగిటివ్ సంకేతాలను సూచిస్తాయి. అందువల్ల పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజలు చేస్తూ ఉంటాము. అలానే ఈ వరలక్ష్మి వ్రతం పూజ కూడా శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి అమ్మవారిలాగా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతం పూజలు చేయాలి. అలానే ఖచ్చితంగా మన సంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అలానే ఈ యొక్క శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. భోగ భాగ్యాలు ఖచ్చితంగా అమ్మవారు మనకు ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారు ఎల్లవేళలా మన వెంటే ఉండి మన యొక్క జీవితంలో అదృష్టాన్ని కలిగింపచేస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. తమ సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రేమ అనురాగాలు కలుగుతాయి. ఇవన్నీ జరగాలంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కురవాలి అన్నా, మీ కోరికలు నెరవేరాలి అన్నా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేస్తే చాలు. చాలామంది ఈ శుభప్రదమైన రంగు దుస్తులు అనగానే ఎల్లో రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరమని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు, పసుపు, మరికొన్ని రంగు దుస్తులు చాలా ప్రీతికరం. అందులో ఆరెంజ్ రంగు, అలానే లేత గులాబీ రంగు, అలానే తెల్లని పట్టు బట్టలు, బంగారు రంగులో ఉండే దుస్తులు చాలా ఇష్టం. ఇలా ఈ రంగు దుస్తులను ధరించాలి. ఇవి ఖచ్చితంగా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులై ఉండాలి. అమ్మవారికి ఉతికిన దుస్తులు వేసుకునేవారు అంటేనే చాలా ఇష్టం. కాబట్టి తప్పకుండా ఈ రంగు దుస్తులు మాత్రమే వేసుకోవాలి. అలానే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. అలానే చాలామంది తెలిసి తెలియక తెల్లని దుస్తులు అంటే ప్లెయిన్గా వైట్గా ఉండేవి వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా తెలుపు రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండే దుస్తులకి ఏదైనా రంగు పట్టు అంచు రావాలి. పట్టు అయినా ఇంకా ఏదైనా సరే వేరొక రంగు అంచు రావాలి. అలాంటి దుస్తులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగు దుస్తులు శుభ్రంగా ఉండాలి, చినుగులు లేకుండా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అలా పరిశుభ్రమైన, సువాసన భరితమైన, చినుగులు లేకుండా ఉండే దుస్తులను ధరించాలి. అయితే మనం ముందుగా స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. ఎరుపు రంగు గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రేకులు అంటే గులాబీ పువ్వులు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, గులాబీ రేకులు మన శరీరానికి కూడా కాంతిని తీసుకువస్తాయి. దానితో పాటు స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్క వేసుకోవాలి. స్నానానికి ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు, పసుపు కలిపినటువంటి పేస్టుని రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తర్వాత ఇలా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి చేతికి అందమైన గాజులను, మట్టి గాజులను ధరించాలి. గోట్లు వంటివి కాకుండా మట్టి గాజులు మాత్రమే ధరించాలి. అలా ధరించి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో అమ్మవారిని అలంకరించి శుచిగా, శుభ్రంగా, నిర్మలమైన మనసుతో నైవేద్యాలను తయారు చేసి ఇల్లును శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తర్వాత అమ్మవారి పూజలు చేసి ఇంటికి వచ్చిన ముత్తైదులకు తోచినవి స్తోమతకు తగ్గట్టుగా వాయనం ఇచ్చి వారి యొక్క దీవెనలను తీసుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. తప్పకుండా ఈ విధంగా చేస్తే చాలు. చాలామంది ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేసి మరీ పూజలు చేస్తూ ఉంటారు, అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇది అసలైన పూజా విధానం కాదు. శాస్త్రపరంగా మనం శాస్త్రీయబద్ధంగా పూజలు చేయాలి అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులో మాత్రమే పెట్టాలి. అయితే రాగి చెంబులో పెట్టిన కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా రాగి చెంబులో కలశాన్ని పెట్టి తోచినవి అంటే ఖచ్చితంగా మనకు తాంబూలంలో ఉండవలసినవి అంటే వాయనం ఇవ్వవలసినవి ఏమిటి అంటే రెండు వక్కలు, రెండు తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు ఇవి తప్పకుండా ఉండవలసినటువంటివి. అలానే రెండు రవికలు ఉంటే సరిపోతుంది. వాయనాన్ని మీరు ఇవ్వవచ్చు. చాలామంది ఇంకా అందులోకి బంగారం, వెండి కలిపి ఇవ్వాలేమో అని అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళి అధిక ఖర్చులు చేస్తారు. ఒకటి గుర్తుంచుకోండి, ఏ పూజ చేసినా పర్వాలేదు, కానీ అప్పులు చేయకుండా ఉండాలి. అప్పు చేసి ఏ పూజ చేసినా అది శుభాన్ని కలిగింపచేయదు. కాబట్టి అప్పు చేయకుండా పూజలు చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా శుభ్రమైన శుచిగా ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెల్లని అంటే క్రీమ్ కలర్లో ఉండే పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండేవి లేదా పింక్ కలర్లో, లేత గులాబీ కలర్లో ఉండేవి, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు అన్న అమ్మవారికి చాలా ఇష్టం. అలానే వరలక్ష్మీ వ్రతం రోజు ఇంట్లోకి శంకుని కానీ లేదా దొడ్డ ఉప్పుని కానీ తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. ఈ వరలక్ష్మీ వ్రతం రోజున గోళ్ళు కట్ చేయడం, జుట్టు కట్ చేయడం వంటివి చేయకూడదు. అదేవిధంగా నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారి పూజలు చేస్తే తప్పకుండా అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడు నిండుగా ధనంతో ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు అనేవి రావు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం వరలక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.